Visakha జిల్లా పద్మనాభం మండలం అయినాడ గ్రామంలోని రామ మందిరం వద్ద హ్యూమన్ కేర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ తూర్పు కాపు కార్పొరేషన్ డైరెక్టర్ కూరిమిన నీలావతి పర్యవేక్షణలో హెల్త్ క్యాంప్ జరిగింది. ఈ క్యాంపులో తొలిసారిగా బ్లడ్ శాంపిల్ తీయకుండా నాడీ యంత్రం ద్వారా బాడీ స్కానింగ్ టెస్టులు చేసి రిపోర్ట్స్తో పాటు కౌన్సిలింగ్ అందించడం గొప్ప విషయమని నీలావతి తెలిపారు. సుమారు నూట ఇరవై మంది ఈ సేవలను వినియోగించుకున్నారు. డాక్టర్లు చిన్నారావు, వెంకటేశ్వర్లు, గంగరాజుల సేవలను నీలావతి అభినందించారు.
విశాఖపట్నం జిల్లా పద్మనాభం మండలం అయినాడ గ్రామంలో రామ మందిరం దగ్గర శ్రీమతి కురిమిన లీలావతి గారి ఆధ్వర్యంలో హెల్త్ చెకప్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ తూర్పు కాపు కార్పొరేషన్ డైరెక్టర్ గారు అయితే ఈ సందర్భంలో చాలామంది టెస్టులు చేయించుకున్నారు. ఈ నాడి వైద్యం అనేది ఎలాగా వారికి అవగాహన కలిగింది అనేది వారి ద్వారాగా మనం విందాం. మేడం గారు, మీరు టెస్టులు చేయించుకున్నారు కదా, మీ పేరు చెప్పి ఈ టెస్టుల వల్ల లాభాలు చెప్పండి.
నమస్కారం అండి. నా పేరు కురుమల లీలావతి.
దగ్గరికి.
నేను స్టేట్ తూర్పు కార్పొరేషన్ డైరెక్టర్ని. ఈరోజు ఈ క్యాంప్ పెట్టడం వల్ల, మెడికల్ క్యాంప్ పెట్టడం వల్ల చాలా అందరికీ ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఇలాంటి నాడి వైద్యం అంటే స్కానింగ్ మాకు ఎప్పుడు తెలియదు, ఇదే ఫస్ట్ టైము. మేము నాడి వైద్యం నేను స్కాన్ తీయించుకున్న తర్వాత దాని డాక్టర్ గారు దాని రిపోర్ట్ అంతా నాకు వివరించారు. ఏ నాడైతే ఎలా పనిచేస్తుంది, మన ఒంట్లో ఉన్న అవయవాలు ఏవేవి పనిచేస్తాయి, మనం ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి ఏమని నాకు బాగా వివరించారు. దీనివల్ల చాలా బాగుంది. హార్ట్ వాళ్ళు కానీ, బీపీ కానీ, షుగర్ కానీ అన్నిటి వాళ్ళు కూడా చాలా చక్కగా వివరించారండి డాక్టర్స్. దీనివల్ల చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ ఇంగ్లీష్ మందుల మీద ఆధారపడకుండా ఇంట్లో ఉన్న మూలికలతోటే ఉంటా జీలకర్ర అని, ధనియాలని, వామని, మిరియాలని, కరివేపాకు, ములంకు, ములమాకు దీంతో మనం మెడిసిన్ తయారు చేసుకొని షుగర్ షుగర్ తగ్గించుకోవచ్చు, బీపీ కంట్రోల్ చేసుకోవచ్చు. హార్ట్లో కూడా ఎక్కడన్నా బ్లడ్ బ్లాక్ అవుతే వాటి కూడా కరిగించుకోవడానికి కూడా ఈ వాడమని మాకు చెప్పారు, బాగా వివరించారు. చాలా బాగుంది. ఇలాంటి ఇంటిలో వైద్యం చేయించుకుంటే చాలా హెల్తీగా కూడా మనం ఉంటాము. కొన్ని రోగాలు కూడా మనకు తగ్గుతాయి, కొంచెం యాక్టివ్గా ఉంటాం మనుషులమే. ఈ ఇంగ్లీష్ మందులు కొన్ని వాడితే కొన్ని కొన్ని అంటే కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అంటే కొన్ని రోగాలు తగ్గుతాయి, కానీ కొన్ని దానికి సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తున్నాయి. ఇదే నేటి వైద్యం అంటే ఇది ఏదేదో వాళ్ళు ఆయుర్వేదం ఏదో చేసిన మందులు ఇవ్వలేదండి. ఓన్లీ మనం ఆ గృహంలో దొరికిన మందులు మనకు మాకు చెప్తున్నారు. మా గృహంలో ఉండే ఏవే ఐటమ్స్ ఉంటే వాటి వల్ల మాకు చెప్తున్నారు. ఇవి మనం తయారు చేసుకుని వాళ్ళు చెప్పినట్టు మనం తీసుకున్నట్టయితే మనం అన్ని మన షుగరు, బీపీ అన్నీ కూడా మనం తగ్గించుకోవచ్చు. కీళ్ళు వాత తగ్గించుకోవాలి, కాళ్ళు నొప్పులు కూడా తగ్గించుకోవచ్చు. చాలా బాగా వివరించారు, చాలా బాగుందండి. దీనివల్ల మేము కూడా ఇవే ఈ రేపటి నుంచి ఇవే మేము స్టార్ట్ చేస్తాం. మాకు కూడా ఒక మెడిసిన్ ఇచ్చారు బీపీ, హై బీపీ కంట్రోల్ అవడానికి. ఇవి కూడా మేము వాడతాము. మళ్ళీ మాకు ఏమన్నా డౌట్స్ అంటే డాక్టర్స్ ఫోన్ చేసి మేము కనుక్కుంటాం సార్. చాలా చాలా బాగుంది. Thank you so much sir.
మన లైఫ్
ఎన్నాళ్ళ నుంచి షుగర్ ఉంది? కంట్రోల్ తప్పినాయి. యూరిన్ కూడా, ఒంటేలు కూడా కంట్రోల్ తప్పి స్పీడ్గా వచ్చేసేది, గుంటలో పడిపోయినంత స్పీడ్గా వస్తూ ఉంటాయి. పదిహేను సంవత్సరాల నుంచి ఉంది మీకు ఆ షుగరు. ఆకలి తక్కువ, గ్యాస్ ట్రబుల్ ఏర్పడింది, బ్లడ్ తక్కువ.
అయినాడ గ్రామంలో రామ మందిరం దగ్గర ఆ మేడం గారు బీసీ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ గారు అయినటువంటి నీలమ్మ గారు చేతుల మీదుగా ఈ యొక్క ఆరోగ్య వైద్య శిబిరాన్ని ప్రారంభించుకుంటున్నాం. అలాగే చెయ్యి, చప్పట్లు కొడదాం మనం అందరూ కూడా.
వాటర్
ఈరోజు వైద్య పరీక్షలు చేయించుకుంటున్న.
కదా. ఆ మూడు నాలుగుని బట్టే మన హోల్ ఫంక్షన్స్లో ఉన్న.